జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
అనంతపురం జిల్లా కనకదాస విగ్రహ ఆవిష్కరణను బహిష్కరిస్తున్నాం మాట్లాడిన జబ్బుల శ్రీనివాసులపై మండిపడ్డ కురబ సంఘం నాయకులు. తిరుపతి పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి వర్యులు సవిత ఆధ్వర్యంలో అక్టోబర్ ఐదున జరిగే కనకదాస విగ్రహ ఆవిష్కరణానికి రాష్ట్రంలో ఉన్న కురబలు అందరూ ఐక్యతగా హాజరవుతారని తెలియజేశారు. మా సవితమ్మ అక్కగారు రాష్ట్ర వ్యాప్తంగా కురుబాలకు అండగా ఉమ్మడి జిల్లాలలో విగ్రహ ఆవిష్కరణ చేశారు. మాట్లాడుతున్న కురుబ సంఘం నాయకులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో కురుబ కృష్ణమూర్తి, రాష్ట్ర కురుబ నాయకులు గవ్వల రామకృష్ణ, నీలపాల రాజగోపాల్, కురుబ యూత్ నాయకుడు రామచంద్ర ప్రసాద్, బుడగ శాంతిలింగం చంద్రాయుడు, పలువురు కురువ సంఘం నాయకులు పాల్గొని ఈ మీడియా సమావేశంలో మాట్లాడుతూ.
విషయమే. అయితే ఆయన ఆ సంఘం యొక్క బహిష్కరిస్తాను, కనకదాస విగ్రహం ఆవిష్కరిస్తే మేము బహిష్కరిస్తున్నామని చెప్పేసి ఆయన ఈరోజు పేపర్కి ఇవ్వడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, జబ్బల శ్రీనివాస్ గారు, మీరు రాష్ట్ర అధ్యక్షులుగా దాదాపుగా ఎనిమిది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఉన్నారు. మరి ఆ పుణ్యక్షేత్రంలో మీరు కానీ మీకు సంబంధించినటువంటి వెనక వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా కలిసి కనకదాస విగ్రహం ఆవిష్కరణ చేసింటే మేమందరూ కూడా సంతోషించే వాళ్ళమే. అయితే ఒక ఒక వ్యక్తి మంత్రిగా కురుబ రామచంద్రారెడ్డి కూతురు, ఆమె అక్కడ పది లక్షల రూపాయలు ఖర్చుతో ఆ పుణ్యక్షేత్రంలో కనకదాస విగ్రహాన్ని ఆమె ఆవిష్కరిస్తుందంటే కురుబలందరూ కూడా, ఈ రాష్ట్రంలో ఉన్న కురుబలందరూ కూడా మేమందరూ కూడా సంతోషించాం. అయితే ఈరోజు ఈ స్టేట్మెంట్ రావడం చాలా బాధాకరం, చాలా శోచనీయమైనటువంటి విషయం అని కూడా తెలియజేస్తున్నా. మరి నేను ఒకటే ఇంకొక విషయం అని అడుగుతున్నా. ఇదివరకే సవితమ్మ గారు ఆ రోజు ఎమ్మెల్యే కాదు, మంత్రి కాదు, ఆమె కనకదాసు విగ్రహాలు చాలా ఇచ్చింది మా జిల్లాలో. అనేక గ్రామాల మారుమూల గ్రామాలను కూడా రమ్మని చెప్పేసి కూడా ఆమె కనకదాసు విగ్రహాలు పెట్టి ఒక మహోన్నత వ్యక్తి, ఆ మహానుభావుడు, నిజమైన నిజంగా దేవుడు ఆయన, ఆ వ్యక్తి యొక్క విగ్రహాలు పెట్టి కురుబాల్ని ఆమె ప్రచారం చేస్తూ మరి కులదైవము మన కుల గురువు అని చెప్పేసి కూడా ఆమె సహాయం చేయడం జరిగింది. ఆమె సహాయ సహకారాలు అందించడం జరిగింది ఈ జిల్లాకు. మరి అదే పాటు ఆ పుణ్యక్షేత్రంలో ఆవిష్కరణ చేస్తుంటే చాలామంది మరొకసారి మేము సంతోషించాం. కానీ ఈరోజు ఈ బా వార్త రావడం చాలా బాధాకరంగా ఉంది. చాలా ఇది ఖండిస్తున్నాం. జబ్బల శ్రీనివాస్ గారు, మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం, మీరు కూడా అర్థం చేసుకోవాలి. మరి నేను బహిష్కరిస్తున్నాను పదం అంటే మరి అక్కడ ఆలయ కమిటీ, ఆ కనకదాసు విగ్రహ కమిటీ ఇంతవరకు ఆమె ఆల్రెడీగా కమిటీని ఫామ్ చేసేసింది. ఆ కమిటీ బహిష్కరిస్తుందంటే నమ్ముతారు కానీ నువ్వు బహిష్కరిస్తున్నావు అనేది ఏందో అర్థం కావడం లేదు. మరి ఇంతవరకు నువ్వు చాలా విషయాలు తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి, తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ జిల్లాలో కురుబ గర్జన కానీ, కురుబ సంఘం మీటింగులకు కూడా సవితమ్మ గారు చాలా అనేక వేల మంది లక్షల మంది వస్తే ఆ రోజు సిద్ధరామయ్య మీటింగ్కు ఆ రోజు భోజన కార్యక్రమం కూడా ఆమె ఏర్పాటు చేసింది. మరి మాతో పాటు ఆమె కూడా చందాలు ఇచ్చింది. మరి అనేక కురుబ సంఘాల మీటింగ్లు జరిగినప్పుడు సవితమ్మ గారు ఆ సంఘానికి కానీ కురుబలకు కానీ చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కానీ ఈరోజు పేపర్లో ఆమెను విగ్రహ కనకదాసు విగ్రహం ఆవిష్కరణ బహిష్కరిస్తున్నాం అనేది ఇది చాలా బాధాకరము. ఆయనకి ఈ విషయంలో పూర్తి పరిజ్ఞానం లేదనే విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలా. మరి కురుబలందరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. మరి మీ యొక్క చేసిండే వార్త ఈరోజు చాలా బాధాకరంగా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి పుణ్యక్షేత్రంలో కనకదాసు విగ్రహం ఆమె ఆవిష్కరణ అక్టోబరు ఐదో తేదీ కనకదాసు యొక్క విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్న విషయాన్ని తెలిసిన వెంటనే కురుబలందరూ కూడా ఆ పుణ్యక్షేత్రంలో కూడా ఈ కనకదాసు ఒక శ్రీకృష్ణుని ప్రత్యక్షం చేసుకున్నాడు. మరి యాక్చువల్గా కనకదాసు పేరు తిమ్మప్ప. ఆ వెంకటేశ్వర స్వామికి చాలా భక్తులు, కలియుగ వెంకటేశ్వర స్వామికి. మరి ఆయన పేరు మరొక్కసారి కూడా అక్కడ తలుచుకుంటారు. ఆ పేరు కనకదాసు అంటే ఎవరు ఈయన తిమ్మప్ప అనే విషయాన్ని కూడా మరొక్కసారి ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకుంటారని చెప్పేసి కూడా ఈమె సహాయ సహకారాలు అందిస్తూ ఆ విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తున్నందుకు మేమందరూ కూడా సంతోషిస్తున్నాం. మరి ఎవరో ఇలాంటి ఈ కుహనా నాయకులందరూ కూడా ఎవరైనా ఇట్లా స్టేట్మెంట్లకు మేము భయపడేది లేదు. ఆవిష్కరణ జరుగుతుంది, ఎవరు కూడా బహిష్కరిస్తారంటే కూడా మేము నమ్మము. దాన్ని ఎదుర్కోవడానికి కురుబలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకేనా?
ఎందుకు బహిష్కరిస్తారు?
అందరికీ నమస్కారం. అక్టోబర్ ఐదున కనకదాస విగ్రహం తిరుపతిలో ఇనాగ్రేషన్ ఫంక్షన్ ఉంది. దానికి విగ్రహదాత మంత్రివర్యులు సవితమ్మక్క గారు డొనేట్ చేశారు. డేట్ కూడా ఫిక్స్ చేశారు. మా కురబ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అని చెప్పుకున్న ఈ జబ్బాల శ్రీనివాసులు గారు విగ్రహావిష్కరణ మేము బహిష్కరిస్తున్నాం
ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
స్టేట్మెంట్ ఇచ్చాడు. ఒక కనకదాస విగ్రహ ఆవిష్కరణకే మేము బహిష్కరిస్తున్నామంటే ఒక కురబోనుగా రాష్ట్ర అధ్యక్షునిగా చెప్పుకుంటూ ఒక కనకదాస విగ్రహం ఆవిష్కరణకి మేము బై బైకాట్ చేస్తున్నాం, బహిష్కరిస్తున్నామని అనే పదం ఎట్లా వస్తుందో అయ్యా అయ్యా జబ్బాల శ్రీనివాస్ గారు? మీకు ఒక మంత్రి గారు అనంతపురం డిస్టిక్లో ఉండి తిరుపతిలో విగ్రహం పెట్టిస్తా అంటే ఒక తిరుపతి తిరుపతి అన్నమయ్య జిల్లాగా ఒక గాయత్రి శ్రీనివాస రాష్ట్ర అధ్యక్షునిగా స్వాగతించాల. స్వాగతించేది పోయి ఒక మంత్రి గారిని వ్యక్తిగతంగా దూషించి మాట్లాడే విధంగా మాట్లాడడం చాలా హర్షణీయం. ఈ జబ్బా శ్రీనివాస జబ్బా శ్రీనివాస గారు, మీరు రెండు వేల పద్నాలుగులో టీడీపీ, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ, ఇప్పుడు మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ బీజేపీ ఆర్ కృష్ణయ్య ద్వారా చేరినారు. అదే టీడీపీలో ఏం లేరు మీరు ఇప్పుడు. యాదో నీ కంకర మిషన్ల కోసం, నీ స్వలాభాల కోసం, నీ ఫ్యాక్టరీల కోసము పార్టీలు మారుకుంటూ వ్యక్తులు మా పూజించుకుంటూ రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది వరకు మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కనకదాస జయంతి జరిగితే మిథున్ రెడ్డి గారిని ఆహ్వానిస్తారు, పెద్దిరెడ్డి గారిని ఆహ్వానిస్తారు. ఓ కురబోనుగా కురబోను ఆహ్వానించావు, ఒక సామాన్య మానవుని ఆహ్వానించావు. మిథున్ రెడ్డి పిలిపిస్తావు, పెద్దిరెడ్డి పిలిపిస్తావు. ఈ రోజు అదే సవితమ్మ గారు జిల్లాలో కురబోలకి ఎన్నో చేస్తుంది, ఎన్నో విగ్రహాలు విగ్రహాలు పెట్టించింది పల్లెటూరుల్లో. నీ అన్నమయ్య జిల్లాలో, నీ మదనపల్లిలో, నీ తిరుపతిలో పుణ్యక్షేత్రం తిరుపతిలో కనకదాస విగ్రహం పెట్టిస్తా అంటే దాన్ని స్వాగతించేది పోయి నువ్వు అన్నమయ్య జిల్లాలో మదనపల్లిలో నీ ఎన్ని విగ్రహాలు పెట్టావు? ఏడెనిమిది ఏళ్ళు నువ్వు కురబ సంఘం అధ్యక్షుడిగా రాష్ట్ర అధ్యక్షుడిగా చలామణి అవుతున్నావే, ఎన్ని విగ్రహాలు పెట్టించారు మీరు? ఊరికే మాట్లాడితే గాయత్రి శ్రీనివాస్ గారు మాట్లాడితే వ్యక్తిగతంగా పోతే చాలా ఉంటాయి. ఇది బాగలేదు పద్ధతి. ఇంకొకసారి కురబ సంఘం నాయకులుగా నువ్వేం మంత్రిగా దూషించేది? ఇంకొకసారి మంత్రిగా దూషించినావంటే ఖబర్దార్, అనంతపురం డిస్టిక్లో అడుగులు పెట్టనేమో. ఇంకొకసారి మంత్రి గారిని సవితమ్మక్క గారిని అంటే కన్నా ఇంకొక ఇంకొక డిస్టిక్లో కూడా అడుగు పెట్టనేము.
ఉపాధ్యక్షుడు గౌల రామకృష్ణ మాట్లాడేది. అన్న జబ్బల శ్రీనివాసులన్న, నీ గురించి నీ గురించి ఏడెనిమిదేళ్ళ నుంచి రాష్ట్ర అధ్యక్షుడని చెప్పేవాళ్ళు చాలా జనం ఉన్నారు. కానీ ఏమి నువ్వు చేసిండేది ఎక్కడ ఏమి, నీవు పని చేసే విధానంతో ఎవరికి అధ్యక్షుడు అనిపించుకోలే. ఓన్లీ నీ క్రషర్లు, నువ్వు తెలంగాణలో విగ్రహం పెట్టిన గలాటైందా? నీ ఏందో కంపెనీ కోసం గలాట పెట్టుకుంటే ఆడికి పిలుచుకొని ప్రెస్ మీట్ పెట్టిస్తావు. అట్లా నువ్వు దానికోసమే ఒక రాష్ట్ర అధ్యక్షుని క్రియేట్ చేసుకున్నావు. కానీ నువ్వు సంఘం కోసము కాదు, కురవల కోసము కాదు. ఒకటి, సవితమ్మక్క గారిని విమర్శించే స్థాయి నీకు కాదు. ఏమి నువ్వు తిరుమలలో ఆరాధ్య దైవం, మన దేవుడు, మన కులవ దేవుడు. వాటికి వచ్చే రాష్ట్ర జనాలు కాదు, ప్రపంచ దేశాల్లో ఎక్కడో ఎవరు వచ్చినా ఆ కనకదాసు విగ్రహం చూస్తే మనకు మన కులానికి గౌరవిస్తారు, అంటే గుర్తు చేసుకుంటారు. నీకు నీ జిల్లాలో అదే తిరుపతిలో తిరుమలలో అక్కడ విగ్రహం పెట్టేది నీకు ఇష్టం లేదంటే నువ్వెంత కులానికి ఎంత సేవ చేస్తాడో ఒక్కసారి ఆలోచన చేసుకో. ఒకటి. రెండు, నువ్వు ఒకటి నీ ఫ్యామిలీ ఏంది, నీ బ్యాక్గ్రౌండ్ ఏంది? సవితమ్మక్క మినిస్టర్ గారి బ్యా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి మాట్లాడే స్థాయి కాదు నీకు. ఒకటి, ఆయన వాళ్ళ నాయనగారు రామచంద్రరెడ్డి సార్ గారు, మా వయసు అంతా ఆయన గురించి చెప్పేంత వయసు కాదు, కానీ మేము చెప్తే ఈ కాలంలో పదే పదే ఎన్నుకుంటుంటాం. ఆయన ఏ ఏ జిల్లాలో ఏకైక మన కులంలో రాష్ట్ర అధ్యక్ష రాష్ట్రంలోనే ఒక మంచి మినిస్టర్గా పేరు తెచ్చుకొని ఆనాటి రామారావు గారు ఆయన తెలి ఆయనను విధానాన్ని చూసి, ఆయన మేధస్సును చూసి పద్నాలుగు శా పదమూడు శాఖలు ఇచ్చి సత్కరించారు ఆ రోజు. మరి ఆయన పేరు మీద ఒక ట్రస్ట్ పెట్టి వద్దు మినిస్టర్ గారు, దాని గురించి ఎన్నో సేవా కార్యక్రమాలు మా ఓన్లీ మన కులానికే కాదు, అన్ని కులాలకు, బీసీ సామాజిక వర్గానికి, వెనకబడిన కులాలకి, ఒక చదువు చదువుకోని బీద పిల్లలకి ఎన్నో ఈ ట్రస్ట్ ద్వారాగా ఎన్నో సహకారాలు అందిస్తుంది. ఒకటి నీకు ఇప్పుడు రాండి, నీకు ఇప్పుడు చూపిస్తాం, మా అక్క ఆఫీస్కి రా, సవితమ్మ అక్క ఆఫీస్కి రా, ఇరవై కనకదాసు విగ్రహాలు ఉన్నాయి.
కనకదాస్ ఓపెన్ ఓపెన్
ఎన్ని జిల్లాలో కానీ ప్రతి గ్రామంలోనే అక్క నాకు విగ్రహం పెట్టుకోవాలా కనకదాసు మన దేవుందంటే ఇమ్మీడియట్గా ఏర్పాటు చేస్తుంది. దానికి దానికి అయ్యే ఖర్చు ఎన్నో విధాలుగా ఎన్నో ఎన్నో విధాలుగా సేవా కార్యక్రమాల్లో మన కులానికి అందిస్తూ వస్తున్నారు. నువ్వు అసలు నీ ఫ్యామిలీ ఏందో, మీరేందో, నువ్వు ఎక్కడి నుండి వచ్చినావో, ఏం చేస్తుండవో, నీ క్రషర్లు ఉన్నాయా, ఇంకోటి ఉన్నాయా, ఎందుకు ఈ కులాన్ని వాడుకుంటుండవో, ఓన్లీ ఓ ప్రైవేట్ సైన్యంగా చేసుకుంటావు.
మీ అన్న
ఓన్లీ ఏంది క్రషర్లు గలాట్లయితే పిలుచుకోవడము, తెలంగాణలో కంపెనీలు బంద్ చేస్తే ఆడి పిలుచుకోవడము, ఇవి కాదు కదా నువ్వు చేసే సేవా కార్యక్రమాన్ని కులానికి కానీ సంఘానికి కానీ యావత్ రాష్ట్రంలో ఏ కులానికి మన మన కులానికి ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది కలిగిందంటే ఒక్క రోజు వచ్చి నువ్వు పలకరించినావా ఎవరినైనా కానీ?
కృష్ణ
లేదు కదా. మరి ఈ పొద్దు బీసీ హాస్టల్స్ కానీ మన కులానికి సంబంధించి ఉండే వాళ్ళకి ఎన్నో సేవా క్రమాలు చేస్తూ ఏదన్నా కానీ చిన్న సమస్య అంటే అక్క అంటే అర్ధరాత్రి కాడ కానీ పలికి ఆమె ఎన్నో సేవ ఆ సేవా కార్యక్రమంలో ఎన్నో విధాలుగా అడు ఆదుకుంటుంది. సరే, ఈ పొద్దు నువ్వేమో విమర్శించి విగ్రహావిష్కరణ నేను బంద్ చేస్తానంటే అంత ఒక పక్కన కులాన్ని ఓ పక్కన పదవిని రెండు ఉందాగా నడిపిస్తుందంటే అందుకే సవితమ్మక్క అని పేరు వచ్చింది. నువ్వేదో చేసి ఈ పొద్దు అంత మంచి మంచి కార్యక్రమం చేస్తా అంటే నువ్వు అడ్డుపడి నువ్వేందో స్టేట్మెంట్లు ఇస్తే ఈడ బెదిరిపోయే కులం ఏంది, కులంలో ఎవరు లేరు. నువ్వు లాస్ట్ నువ్వు బెదరాల్సిందే, నువ్వు ఉన్న కూర్చోవాల్సిందే.
ఇంకొకసారి
దయచేసి ఇంకొక్కసారి సవితమ్మ అక్క గురించి, సవితమ్మ అక్క గారి గురించి ఏమన్నా ఇలాంటి మాటలు వస్తే చాలా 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 ఇబ్బంది పడతావు.
కులస్తులందరికీ నమస్కారం.
జస్ట్ బ్రీఫ్ చేసేయండి సార్.
ఈరోజు జబ్బల శ్రీనివాస్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని ఇచ్చారు? కనకదాసు విగ్రహము ఆవిష్కరణ బహిష్కరిస్తాము అని తిరుపతిలో. సరే, నువ్వు బహిష్కరిస్తావు కదా, నువ్వు అంత పోటుగాడేం కాదు, మేము కూడా మా సత్తా అయితే మేము చూపిస్తాం. సవితమ్మక్క గారిని గురించి మాట్లాడే అర్హత నీకు లేదయ్యా జబ్బల శ్రీనివాసులు గారు. ఎందుకంటే ఆమె సేవా కార్యక్రమాలు చాలా ఉన్నాయి, మీకు తెలియవన్నీ. నాకి ఇద్దరు పిల్లలు బీసీ పిల్లలకి సీట్లు ఇప్పించింది ఆమె, మీతో కాదయ్యా ఆమె గురించి మాట్లాడడం. చాలా జాగ్రత్తగా మాట్లాడాలి ఆమె గురించి మాట్లాడాలంటే. వాళ్ళ నాన్న సేవ సేవా కార్యక్రమాలు ఇప్పుడు కూడా కొనసాగుతున్నాయి, మీరు చూసారు అవన్నీ. నిన్ను ఎవరు పెట్టారయ్యా? ఏడేళ్ళు ఎవడైనా అధికారంలో ఉంటాడా?
ఎవరైనా ఉంటారయ్యా? ఐదేళ్లకు కురవ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా తీసేస్తారు. నువ్వు ఎవరిని నాటు పెట్టుకున్నావు, వాడుకుంటున్నావు? నువ్వు ఎవరు చెప్తున్నారు? నీకు కూడా తొందరలో ఉందయ్యా పదవి పోయే కాలము. కబడ్దార్ జబ్బల శ్రీనివాసులు గారు, ఇంకొకసారి సవితమ్మ గురించి మాట్లాడితే కబడ్దార్, చాలా జాగ్రత్తగా మాట్లాడు.